హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు చెప్పిన లక్ష్మీదేవి కథ. భగవద్గీతలో పార్థుడికి ఉపదేశాలిచ్చిన కృష్ణుడు ఓ సందర్భంలో లక్ష్మీదేవి కథను కూడా వివరించాడు. ఈ కథ వినగానే మీ మనసు మారిపోతుంది. ఎందుకంటే ఇది ధనానికి కాక ధర్మానికి గల విలువను చెబుతుంది. పాండవుల ఆశ్రమం దగ్గర శ్రీకృష్ణుడు పాండవులతో ఉన్నప్పుడు అర్జునుడు అడిగాడు, కృష్ణ, లక్ష్మీదేవి ఎవరిని ఆశ్రయిస్తుంది? ధనవంతుల్నా, గర్విష్ఠుల్నా? కృష్ణుడు అన్నాడు, లక్ష్మీదేవి ధనానికి రూపమైన ఆమె ఎప్పుడూ ధర్మాన్ని ఆశ్రయిస్తుంది అర్జున. నీతి ఉన్న వారిని మాత్రమే ఆమె చేరుతుంది. శ్రీకృష్ణుడు ఓ పురాతన కథ చెబుతాడు. ఒకప్పుడు ఓ ధనవంతుడు లక్ష్మీదేవిని కోరాడు. ఆమె వచ్చి అతని వద్ద కొంతకాలం ఉండింది. కానీ అతను అహంకారంతో పాపపు పనులు చేశాడు. వెంటనే లక్ష్మీదేవి అతనిని వదిలి వెళ్ళిపోయింది. ఆమె ఆ తర్వాత ఓ వనవాసిలో సత్యవంతుడైన బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళింది. అతను ధనవంతుడు కాదు, కానీ దాన ధర్మాలు చేస్తూ జీవించేవాడు. లక్ష్మీదేవి సంతోషించి అక్కడే ఉండిపోయింది. కృష్ణుడు అన్నాడు, అర్థం చేసుకో అర్జున, లక్ష్మి ధనాన్ని ఇస్తుంది, కానీ ఆ ధనాన్ని నీతిగా వాడే వారిని మాత్రమే ఆశ్రయిస్తుంది. అర్జునుడు కృష్ణుని చూస్తూ, కృష్ణ, అసలు ధనం అనేది మనం సంపాదించేది కాదు, అది లక్ష్మీదేవత అనుగ్రహం కదా. కృష్ణుడు అన్నాడు, ఆ అర్జున, లక్ష్మీదేవతకు స్థిరత ఇవ్వేది నీతిపదం మాత్రమే. ఈ కథ మనకు నేర్పింది, ధనం రావాలి అంటే పుణ్యం కావాలి, పుణ్యం రావాలి అంటే ధర్మం కావాలి. లక్ష్మీదేవిని కోరే ప్రతి ఒక్కరూ ముందుగా ధర్మాన్ని ఆశ్రయించాలి. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఇంకేంటి ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.